అందరికీ నమస్తే అండి. ఎవరైనా కొత్తగా పొట్టేళ్ళు, మేకలు, ఈ గొర్రెలు, జీవాల పెంపకం చేయాలనుకున్న వాళ్ళు తప్పకుండా ఇలాంటి చాప్ కట్టరు పెట్టుకోవాలి. ఎందుకంటే ఒకవేళ మనము ముప్పై ముప్పై జీవాల కంటే ఎక్కువ పెట్టుకుందాం అనుకుంటే తప్పకుండా ఇలాంటి చాప్ కట్టరు పెట్టుకోండి. మీకు కాస్త అనుభవము వచ్చినప్పుడు ఇంకా ఇరవై పొట్టేలు తెచ్చుకోవాలని ఒక ఆశ ఉంటుంది. అలాంటి సమయంలో ఈ చాఫ్ కట్టరు ఉపయోగపడుతుంది. ఇప్పుడు అలాగే మినీ డైరీ ఫామ్, ఈ జీవాలు అలాగే పాడి పశువులు ఒక నాలుగైదు గేదెలు లేదనుకుంటే ఆవులు, పడ్డాలు, దూడలు ఏదో ఒకటి తెచ్చుకొని పెంపకం చేయాలనుకుంటూ ఉంటాం అనుకుంటే ఇలాంటి చాప్ కట్టరు తప్పనిసరిగా మనము తెచ్చుకోవాలి. ఇప్పుడు దీంట్లో చిన్నవి ఉంటాయి, అలాగే ఇలాంటివి ఉన్నాయి. ఇప్పుడు two H P, three H P, five H P ఇలాంటి చాప్ కట్టర్స్ ఉంటాయి. మీరు ఒకసారి ఆలోచన చేయండి. పది జీవాలు, పదహైదు జీవాలు ఉంటే ఒకవేళ చిన్నది తెచ్చుకుంటామంటే చిన్నది తెచ్చుకోండి. బడ్జెట్ మీ దగ్గర ఆర్థిక పరిస్థితులు బాగుంటే, ఆర్థికంగా ఉంటే మీరు తప్పకుండా ఇలాంటివి తెచ్చుకోండి. ఇంకొక విషయము, దీనికి వచ్చేసి కాస్త ప్లేస్ ఉండాలి, ఓకేనా? కాస్త ఏదో ఒక చోట ప్లేస్ ఉండాలి. ఇది ఒకసారి అంటే మార్చుకున్న దానికి కొంచెము ఇబ్బందికరంగా ఉండొచ్చు. అలాగే ప్లేస్ కూడా అవసరం ఉంటుంది. అదైతే చిన్నది, మనము ఎక్కడ కావాలనుకుంటే అక్కడ తీసుకెళ్ళి పెట్టుకోవచ్చు, ఓకేనా? తప్పకుండా చూడండి. ఇంకా వచ్చేసి మన దగ్గర కాస్త సూపర్ నేపియర్ అయినా సూపర్ నేపియర్ కానీ ఏదో ఒకటి కాస్త ముదిరిపోయినప్పుడు, ఇప్పుడు గేదెలకు ఆవులకు ఇచ్చేటప్పుడు అప్పుడు మనకు ఈ చాప్ కట్టరు ఉపయోగపడాలి. కొన్ని అయితే కటింగ్ చేయలేవు, దానికోసము మనము కాస్త ఆలోచన చేసి తెచ్చుకోండి. ఇప్పుడు చూడండి, ఇది వచ్చేసి two H P, okay, two H P. ఇప్పుడు మనము సింగిల్ ఫేస్ ట్రాన్స్ఫార్మర్ ఉంది మనకు, సింగిల్ ఫేస్ ద్వారా కరెంట్ ఇస్తున్నాము. త్రీ ఫేస్ అయితే కాదు, సింగిల్ ఫేస్తోనే ట్రాన్స్ఫార్మర్ వేసుకున్నాము. ఇప్పుడు సింగిల్ ఫేస్ ద్వారానే మనము దీనికి కరెంట్ ఇస్తున్నాము, ఓకేనా? ఇది వచ్చేసి మనము ఇక్కడ తెచ్చుకున్నాము, ఓకేనా? ఇక్కడ చూడండి, విఎన్ఆర్ పేట, నగరి మండల్, చిత్తూరు డిస్టిక్, ఆంధ్రప్రదేశ్లో తీసుకుని వచ్చాము. అక్క అలాగే ఇక్కడ చూస్తున్నారంటే ఈ మోటార్ సంబంధించిన కిలో వాట్స్, వోల్ట్స్, ఈ పిహెచ్సి ఇది చూడండి.
K W one point five H P two H P. ఇక్కడ వచ్చేసి ఫేస్ వన్, చూసారా ఈ మాదిరిగా. అలాగే దీన్ని మనము తప్పకుండా ఇక్కడ వచ్చేసి ఈ బాక్స్లో ఈ బాక్స్లో వచ్చేసి గేర్లు ఉంటాయి. ఈ బోల్ట్ తీసేసిన తర్వాత మనము ఇక్కడ వచ్చేసి తప్పకుండా గేజ్కు సరిపడా ఆయిల్ వేసుకుంటూ ఉండాలి. అలాగే ఇది వచ్చేసి బేరింగ్, ఓకేనా. ఇక్కడ ఒక బేరింగు, ఇక్కడ ఒక బేరింగ్ ఉంటుంది. మనము ఇది తిప్పేసి ఇక్కడ వచ్చేసి గ్రీసు వేసుకోవాల్సి ఉంటుంది. తప్పనిసరిగా మనము చూసుకుంటూ గ్రీసు పెట్టుకుంటూ ఉండాలి. ఇందులో వచ్చేసి తప్పకుండా ఆయిల్ వేసుకుంటూ ఉండాలి. లేదనుకుంటే మనకు కరిగిపో త్వరగా కరిగిపోతాయి. దానికోసము మళ్ళా మార్చుకోవాల్సి ఉంటుంది తప్పనిసరిగా. ఇక్కడ కూడా ఇది చూడండి, ఇది వచ్చేసి మనకు చాప్ ఇప్పుడు గడ్డిని లైట్గా ఈ మాదిరిగా ఇస్తూ కూడా మనం వాడుకోవచ్చు. ఇంకా చిన్నదైతే మనము ఇలా ఇవ్వాల్సి ఉంటుంది. ఎప్పుడు చూడండి, దీంట్లో లైట్గా ఎంత పెట్టినా కూడా చాప్ కటింగ్ చేస్తుంది. చిన్న దాంట్లో అయితే కాస్త తక్కువగా పెట్టుకోవాల్సి ఉంటుంది. ఒకసారి మీరు ఆలోచన చేయండి, ఓకేనా. చాప్ కట్టర్ అయితే చాలా అంటే చాలా మంచిది. ఇంకా ఈ మినీ డైరీ ఫార్మ్స్కి అయితే చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇంకా పది గేదెల కంటే ఎక్కువగా పది గేదెలు లేదా ఆవులు పది కంటే ఎక్కువ ఉంటాయి ఉంటే తప్పకుండా ఇలాంటి కాకుండా కాస్త పెద్దది త్రీ హెచ్పి లేదా గేర్లు పెద్దవి ఉంటాయి, ఫైవ్ హెచ్పి ఇలాంటివి పెద్దది తెచ్చుకోండి. కాస్త త్వరగా పని కూడా అయిపోతుంది, చాప్ కటింగ్ కూడా చేయడంలో త్వరగా అయిపోతుంది. మనం కూడా ఒక సమయానికి వెంటనే గడ్డి కూడా వాళ్ళకు గేదెలకు వేసుకోవచ్చు. దానికోసము ఇప్పుడు పది గేదెలు అనుకోండి, దానికి దూడలు దున్నపోతులు ఇవన్నీ ఉంటాయి. ఇంకా ఒక ఐదు ఆరు ఏడు ఎనిమిది ఎంతో కూడా ఉంటాయి మన దగ్గర. దానికి అప్పుడు చూడండి, ఈ పదికి ఇంకా ఒక సంవత్సరం పట్టాలు ఇలాంటివన్నీ ఉంటాయి కదా. దానికోసము ఇప్పుడు మళ్ళా ఇంకో డెలివరీ అయ్యే అవుతుంటాయి. దానికోసము మనము పెద్దది తెచ్చుకోవాలి. మినీ డైరీ ఫార్మ్స్కి అయితే ఇలాంటివి తెచ్చుకోండి. ఇప్పుడు ఒక సరిపడా ఒక ముప్పై జీవాలు ఉంటాయనుకోండి. అలాగే ఇక్కడ వచ్చేసి నేను ఒక ఐదు పట్టాలైనా లేదంటే గేదెలైనా ఏదో ఒకటి తెచ్చుకొని పెంపకం చేయాలనుకుంటే కూడా నాకు ఉపయోగకరంగా ఉంటుందని దానికోసం నేను ఇలాంటివి తీసుకుని వచ్చాము మేము, ఓకేనా.
ఏదైనా కూడా చాప్ కటింగ్ చేయడానికి కూడా ఉపయోగకరంగా బాగుంటుంది. ఇంకా చిన్నది తెచ్చుకుని అంటే ఇబ్బందిగా ఉంటే ఇబ్బందిగా ఉండేది. అది కేవలము జీవాల కోసం అయితే పొట్టలు, మేకలు, గొర్రెలు ఇలాంటివి దానికోసం అయితేనే తెచ్చుకోండి. ఓకేనా? చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది. మీరు చూడండి. ఇప్పుడు చూడండి, మనము దీన్ని వచ్చేసి వాడుతుంటాం కదా. ఇంకా ముద్రపోయినట్టు వా వాడేటప్పుడు ఒకవేళ గేదెల కోసము ఒక డెబ్బై రోజుల నుండి తొంభై రోజుల వరకు వచ్చే సూపర్ నేపియర్ పశుగ్రాసాన్ని వాడేటప్పుడు కాస్త ఈ బ్లేడ్స్ ఉండేవి మనము షార్ప్ చేసుకుంటూ ఉండాలి. అలాగే ఇక్కడ వచ్చేసి చూడండి, ఈ బోల్ట్, ఇక్కడ బోల్ట్, ఇక్కడ బోల్ట్ తీసేసి మనము ఈ బ్లేడ్ ఉంది కదా లోపల, ఈ బ్లేడును మనము తప్పకుండా షార్ప్ చేసుకుంటూ ఉండాలి. ఒక రెండు వారాలకు ఒకసారైనా తప్పనిసరిగా మనము షార్ప్ చేసుకోవాలి. మన దగ్గర ఎక్కడైనా ఇలాంటివి వెల్డింగ్ షాప్స్లో ఉంటాయి కదా షార్ప్ చేసేది, అదైనా తీసుకోవచ్చు. లేదనుకుంటే ఒక బ్లేడ్ ఉంటుంది కదా షార్ప్గా, అది అదైనా రుద్దుకోవచ్చు. ఈ బెల్ట్ ఈ బెల్ట్ కూడా మనము ఈ బెల్ట్ ద్వారానే ఇది తిరుగుతూ ఉంటుంది. ఈ బెల్ట్ కూడా కాస్త ఎక్కువగా అంటే మరి ఎక్కువగా గడ్డి పెట్టకూడదు. గడ్డి ఎక్కువగా పెట్టడం వల్ల మళ్ళీ ఇబ్బందికరంగా ఉంటుంది. ఈ కటింగ్ చేసేదానికోసం లైట్గానే మినిగా ఒక మీడియంగా ఇస్తూ ఇవ్వండి, చాలా బాగా ఉంటుంది. ఎక్కువగా ఇబ్బంది పెట్టకుండా జాగ్రత్తగా చూసుకోండి. ఇలాగే ఇందులో వచ్చేసి ఈ గేర్ బాక్స్లో తప్పని చూస్తున్నాడు మీరు, వాడకంలో ఉంటుంది అది. ఎక్కువగా గడ్డి వాడినప్పుడు, చాప్ కటింగ్ చేసినప్పుడు ఇందులో తప్పకుండా ఇవి కరుగుతూ ఉంటాయి, కరిగిపోతాయి గేర్లు. తప్పకుండా మార్చుకోవాలి. లేదనుకుంటే మోటార్ పైన ఇబ్బంది, బరువు పడి మళ్ళీ ఏమైనా ఏ కాలిపోయే అవకాశము ఉంటుంది. దానికోసము ఇది కూడా ఇవి కూడా రొటేషన్ అవుతూ ఉంటాయి. ఈ స్ప్రింగ్స్ ఇవి కూడా చూసుకుంటూ మనము చూసుకుంటూ ఉండాలి. పెద్దగా ఎక్కువగా పెట్టకూడదు, మనము ఒక లైట్గా ఇస్తూ ఉండాలి. ఓకేనా? చిన్నదానికి దీనికి ఇంకా పెద్దదానికి కూడా చాలా అంటే చాలా తేడా ఉంది. దానికోసం ఒకసారి మీరు ఆలోచన చేయండి. మనకు ఇదే వాడుకుంటామంటే బడ్జెట్ ఉంటే మనము తప్పనిసరిగా ఇలాంటివి తెచ్చుకుంటే ఉపయోగంగా ఉంటుంది. పెద్ద డైరీ ఫార్మ్స్కి అయితే ఇలాంటివి తెచ్చుకోకండి, పెద్ద తెచ్చుకోండి. చా ఇది ఇప్పుడు పది గేదెలు అనుకోండి, సుమారుగా ఒక నలభై నిమిషాలు లేదా ఒక గంట సమయము పడుతుంది. పది గేదెలు ఇంకా దా ఐదు దూడలు అవి ఉన్నాయి కదా, దానికోసం ఒక గంట పైన కూడా సమయము పట్టే అవకాశం ఉంటుంది. దానికి తప్పనిసరిగా మనము ఇలాంటివి రెండు క్రూట్లు రెండు క్రీట్లు గడ్డి ఇవ్వాల్సి ఉంటుంది. ఇప్పుడు మనకు స్టాల్స్ ఉంటాయి కదా, దాంట్లో వేసుకుంటాం కదా, రెండు క్రీట్లు ఇవ్వాల్సి ఉంటుంది, గేదెలకైనా ఆవులకైనా. దానికోసము ఇప్పుడు చూడండి, పది గేదెలు అంటే మా ఇరవై అయిపోతాయి. ఇంకా ఐదు దూడలు అనుకుంటే కూడా దానికి ఒక one and one and half one ఇచ్చినా కూడా మా ఒక ఒక క్రీట్ ఇచ్చినా కూడా చూడండి ఇలా ఇంత గడ్డి చాప్ కటింగ్ చేయాలా, సమయము వేస్ట్ అవుతుంది. కటింగ్ చేసుకుని వచ్చే వరకు దాన్ని వేసే వరకు మనము ఎంత పాలు అయితే మనము నాలుగు గంటలకు ఐదు గంటలకు పిండేస్తాము. దానికోసము పిండినప్పుడు ఇవి కూడా ఒక సమయానికి తొమ్మిది గంటల నుండి పది గంటల వరకు ఇచ్చేయాలి. మళ్ళీ సాయంత్రము మా పాలు పిండుకోవాలి కదా, దానికోసం పాలు కూడా బాగుండాలి కదా. దానికోసము గడ్డి ఎంత త్వరగా ఇస్తే అవి కూడా పాలు కూడా ప్రొడ్యూస్ అయ్యి దానికోసము వస్తాయి. దానికోసము పెద్దది తెచ్చుకోండి. ఇంకా మినీ డైరీ ఫార్మ్స్ పది కంటే తక్కువ ఉంటే తప్పకుండా ఇలాంటివి తెచ్చుకోండి. ఇంకా దాని మీద జీవాలు ఏం పెంచుకుంటామని కూడా ఇదే తెచ్చుకోండి. ఇంకా చిన్నదైతే కేవలం ఒక ముప్పై జీవాల కంటే తక్కువ ముప్పై జీవాలు పెట్టుకుంటే తెచ్చుకోండి. ఓకేనా? ఇలా వచ్చేసి ప్రతి ఒక్కటి కూడా చాప్ కటింగ్ చేసుకోవచ్చు. వరిగడ్డి కూడా చేసుకో, వరిగడ్డి ఇంకా సూపర్ నేపియరు ఇంకా ఏదైనా కోప్స్ కానీ బ్లాక్ డైమండ్ కానీ ఏది ఇచ్చినా కూడా చాప్ కటింగ్ చేసుకోవచ్చు. ఇందులో వచ్చేసి టూ బ్లేడ్స్ ఉంటాయి, త్రీ బ్లేడ్స్ కూడా ఉంటాయి. ఇప్పుడు వచ్చేసి ఇది వచ్చేసి టూ బ్లేడ్స్. ఆ సమయంలో టూ బ్లేడ్స్ త్రీ బ్లేడ్స్ ఉండదో లేదో కానీ టూ బ్లేడ్స్వి మనము తెచ్చుకున్నాము. ఇందులో త్రీ బ్లేడ్స్ కూడా ఉంటాయి. తప్ప తప్పను తప్పకుండా త్రీ బ్లేడ్స్ కూడా ఉంది. మీరు ఒకసారి చెక్ చేయండి, చూడండి. మనకు మెయిన్గా ఈ షార్ప్ చేసుకోవాలా, అలాగే అందులో ఆయిల్ అలాగే గ్రీస్ కూడా వేసుకుంటూ తప్పకుండా పెట్టుకోవాలా. ఒకవేళ ఇది తీసుకుంటే కూడా తీసేస్తే కూడా తీసుకోవచ్చు, తీసినా కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు మనము కాస్త జీవాల కోసమే కదా, తక్కువ ఉంటాయి కదా, దానికోసము ఒక తక్కువ అంటే కూడా మనము తక్కువ ఉంటుంది. దానికోసం ఇక్కడ ఇది తీయలేదు, తీసుకోవాలంటే కూడా తీసుకోవచ్చు. ఓకేనా? ఈ ఇందులో వేసేస్తాము. ఈ పొట్టల మేకల కోసము ఇలాగ మనము తయారు చేసుకున్నాము. అలాగే గేదెల కోసము కూడా ఆవుల కోసం కూడా ఉపయోగపడుతుంది దానికోసము. ఇప్పుడు ఈ కింద వచ్చేసి బేస్మెంట్ చూడండి, కాంక్రీటు సేమ్ ఇక్కడ కూడా అలాగే కాంక్రీటు ఉంది. అలాగే కాలువలు కూడా, ఆ కాలువలు చూడండి, వాటర్ పోయేదానికి అలాంటి కాలువలు కూడా సేమ్ అలాగే ఈ పక్కల ఎలా ఉందో ఆ పక్కన కూడా అలాగే ఉంది. కాకపోతే మనము ట్రాక్టర్ ద్వారా ఇసుక చేసుకొని మట్టి వేసుకున్నాము ఇలా. ఇంకా జీవాలకైనా ఆవులకైనా గేదెలకైనా కూడా చాలా ఉపయోగపడుతుంది. మనము ఇలా అవుట్ ఇప్పుడు జీవాలను ఇక్కడ తినిపించేసి దానా కానీ ఏదైనా కానీ గడ్డి కానీ ఇంకా సూపర్ నేపియర్ కానీ హెడ్లూసను కొన్నిసార్లు అక్కడ కూడా తగిలిస్తా తగిలిస్తాను. అలా ఒక ముదిరిపోకుండా లేతగా ఉంటే ఒక నలభై ఐదు రోజుల నుండి ఒక అరవై రోజులు ఉంటే చాప్ కటింగ్ కూడా చేసుకుంటాను. ఇలా తప్పకుండా జీవాల పెంపకం చేయ చేయాలనుకున్న వాళ్ళు తప్పకుండా ఇలాంటి చాప్ కట్టరు తెచ్చుకోండి, ఉపయోగంగా ఉంటుంది. అలాగే గడ్డి కూడా ఒక ముదిరిపోయిన గడ్డి ఒక లైట్గా వస్తుంటే మనం ముదిరిపోయింది ఎక్కువగా కొట్టేసి పారేసి అది ఏదైనా పట్టాలకైనా ఏదైనా గేదెలకైనా ఒక రెండు గేదెలైనా ఏదైనా తెచ్చుకొని పెంచుకోవాలనుకుంటే కూడా తప్పనిసరిగా తప్పనిసరిగా ఇలాంటి చాప్ కట్టర్ తెచ్చుకోండి. ఓకేనా? Thank you, bye అండి.